హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే, మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు వాళ్ళకి ఏదైనా చేసి పెడితే రావంగానే వాళ్ళు తినేసి మరి ట్యూషన్ కూడా వెళ్తారు కదా. చిన్న పిల్లల గురించి వీడియో చేస్తాను ఈరోజు నేను. ఇదైతే కాలీఫ్లవర్తో పకోడీ చేస్తాను నేను. పిల్లలైనా సరే మనమైనా సరే ఇది మన ఏంటంటే సాయంత్రం పూట ఛాయ్ తాగేటప్పుడు మనకు కూడా పనికి వస్తుంది. పిల్లలైతే ఇంకా సంతోషపడతారు. ఓకేనా? ఇదైతే కట్ చేద్దాం. ఇప్పుడు ఇలా పురుగులు గిట్ల ఏమైనా ఉంటాయి, పురుగులు గిట్ల ఉంటే చూసుకోవాలి. ముందే వర్షాకాలం కదా, ఇలా దొడ్డు దొడ్డు పురుగులు ఉంటాయి. కానీ నేనైతే మంచిదే తీసుకొచ్చిన, ఫ్రెష్గా ఉంది ఇది. నేను ఇక్కడ నీళ్ళు కూడా కాగబెట్టుకుంటున్నా, ఎందుకంటే నీళ్ళు మనం ఇందులో నీళ్ళలో వేసేసుకోవాలి కదా. ఇదైతే మనం మంచిగా మీడియం సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఇవి తీసేసుకోవాలన్నమాట, ఇవి ఉడకాయి అనమాట. ఇవన్నీ అయితే సన్నగా కట్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే నేను మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇగో ఇట్లా కట్ చేసుకోవాలి, మీడియం సైజులో కట్ చేసుకోవాలి ఇట్లా సన్నగా. ఇప్పుడైతే నేను నీళ్ళలో కూడా వేసేస్తాను, నీళ్ళు మసులుతున్నాయి. కొంచెం అంత ఉప్పు వేసుకుందాం నీళ్ళల్లో. కొద్దిగా ఉప్పు వేసుకుంటే ఏంటంటే మన సన్న పురుగులు ఉంటే కూడా పోతాయి అన్నమాట. ఒక రెండు నిమిషాలు అనేది ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవైతే ఒక రెండు మూడు నిమిషాలు అయితే నీళ్ళలో అయితే ఇట్లా ఉడికించుకోవాలి. ఉడికించేసుకున్నా నేనైతే. ఇప్పుడైతే తీసేసుకుందాం. ఏంటంటే సన్న పురుగు ఏమన్నా ఉన్నా కూడా మనకేంటంటే నీళ్ళల్లో అనేది వెళ్ళిపోతుంది అనమాట. మనం ఉప్పేసి మసలు పెట్టుకున్నాం కదా, ఇలా అన్ని ఇట్లా నీళ్ళన్నీ ఉడుపుకొని తీసేసుకొని ఇలా అయితే వేసేసుకుందాం మనం. అన్నీ తీసి చూపిస్తా.
ఫ్రెండ్స్, ఇవైతే అన్నీ
తీసి పక్కన పెట్టేసుకున్నాం మనమైతే. ఇప్పుడు మనం ఇవన్నీ కలుపుకునే వరకు నూనె కాగుతుంది. ఇప్పుడైతే నూనె అయితే మనం కాగబెట్టి అయితే బాండీలు పెట్టినా అలా అయితే మనం నూనె వేసేసుకుందాం.
స్టూల్ పెట్టుకుందాం.
మనం అవన్నీ కలుపుకునే వరకు మనకి ఇక్కడ నూనె కూడా కాగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇది శనగపిండి, శనగపిండి కొంచెం అంతా బియ్యం పిండి వేసుకుందాం. ఓకేనా? ఇప్పుడైతే కాలీఫ్లవర్లు అయితే ఇల్లంతా మొత్తం కలుపుకుందాం. శనగపిండి వేసేస్తున్నా, చూసుకుంటే వేసుకోవాలి. ఇది ఏంటంటే మనం బియ్యం పిండి వేసుకుంటే మంచిగా కరకరలాడతాయి అనమాట. బియ్యం పిండి అయితే కొద్దిగా అంత వేసుకోవాలి.
ఇలా కారం ఒక రెండు చెంచాల కారం వేస్తున్నా, ఒక కాలీఫ్లవర్ కదా, రుచికి తగ్గినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంతా పసుపు వేస్తున్నా, కొద్దిగంత జీలకర్ర పొడి, కొద్దిగంత ధనియాల పొడి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ధనియాల పొడి అయితే నేను వేస్తున్నా. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక చెంచా ఒక చెంచా వేస్తున్నా. కొద్దిగంత తినే సోడా, కొంచెం తినే సోడా వేసుకుందాం. ఏంటంటే కొద్దిగంత ఏంటంటే మనకు మంచిగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ వేసేసి ఇట్లా కలిపేసుకోవాలి. కొంచెం నీళ్ళ చుక్క వేసుకుంటా కలుపుకోవాలి. కొద్దిగా కొంచెం నీళ్ళు వేసుకుంటా, సరేనా? ఇదైతే అంతా కలిపేసుకోవాలి, ఓకేనా? ఈ విధంగా అయితే కలుపుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పెద్దగా చేసేసుకొని ఇప్పుడైతే కొంచెం కొంచెం ఇట్లా వేసుకోవాలి. ఫస్ట్ పెద్దగా చేసుకొని మళ్ళీ చిన్నగా చేసేసుకోవాలి స్టవ్, ఎందుకంటే మాడిపోదు. చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చిన్న మంట మీద ఉడకాలి, ఎంబడే కలపొద్దు, కొంచెంసేపు ఆగాలి. ఇట్లా కొంచెంసేపు ఒక మూడు నాలుగు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి. ఇవి ఎక్కువ మాడనిస్తే మొత్తం అవి కలర్ అనేది చేంజ్ అయిపోతుంది, ఓకేనా? అయితే నేనైతే తీసేస్తున్నా, చూడండి ఫ్రెండ్స్. ఇవి కూడా మంచిగా నూనెలు ఎట్లా అయిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం, ఓకేనా? అన్నీ ఇదే రకంగా వేసుకుంటున్నాం. కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, మనం మంట చిన్నగా పెట్టుకొని చేసుకోవాలి కదా.
ఫ్రెండ్స్ కొద్దిగా కరివేపాకు వేయించుకుందాం. కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. కరివేపాకు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేయించుకోవాలి, కానీ బాగుంటుంది. వేయించి తీసేసుకుందాం. కరివేపాకు అయితే ఇట్లా వేసేసుకోవాలి. కరివేపాకు వేస్తే కూడా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు ఏం చేసుకొని అయితే వేసుకుంటున్నాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పకోడీ రెడీ అయిపోయింది. క్యాలీఫ్లవర్ పకోడీ రెడీ. దీని అయితే టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేసేది ఏంది, చేస్తూనే ఉంటే మా పిల్లలు తింటూనే ఉరిగో. ఈయనైతే తింటూనే ఉండు. బాగుందా? బాగుందా? ఫస్ట్ మా చిన్నోనికి వేద్దాం. తిని తీసుకో. బాగుందా చెప్పు, అక్కడ ఫ్రెండ్స్ చెప్పు. బాగుందా? సూపర్ ఉందంట. బాగుందా? వాళ్ళకి ఇస్తావా? మళ్ళా ఇస్తావా? ఇవన్నీ తీసుకోపోతావా మీ ఇంట్లోకు? ఇంట్లో తీసుకోపోతావా? మా మన్మడు చూడండి. సరే ఫ్రెండ్స్, టేస్ట్ టేస్ట్ అయితే చేద్దాం. వీడైతే అసలు ఈడేంచి పెడుతుంటే ఇక్కడ నుంచి వస్తుండు, ఎత్తుకొని పారిపోతూనే ఉండేనా. సరేనా? మా మన్మన్ గురించి అన్న ఒక లైక్ కొట్టండి, ఓకేనా? మా మన్మడు వచ్చినందుకన్నా ఒక లైక్ ఇవ్వండి. సరే నువ్వు దిగు, నేను చూపిస్తాను. సరే ఇప్పుడైతే టెస్ట్ చేద్దాం. కర్ర కర్రలు ఆడుతున్నాయి, చాలా బాగుంది. డబ్బులు తీసుకో. ఆ చేతితో తింటారు అట్లా.
చేతిలో పువ్వు
చెప్పు ఎట్లుంది చెప్పు.
సూపర్.
బాగుందా? ఈరోజు హాఫ్ డే కాబట్టి వాళ్ళు స్కూల్ నుంచి అప్పుడే వచ్చేసి పన్నెండున్నరకే. కానీ ఇట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పి చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? పో వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేసి ఇంకా మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.